pallila rotipachadi ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 10 ఎండుమిర్చి తీసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత బయట తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా బయటికి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కోసుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి బాగా గుజ్జు టమాటాలు ఈ విధంగా గుజ్జు గుజ్జుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రోలును శుభ్రంగా కడుక్కొని వేయించుకున్న ఎండుమిర్చి వేసుకుని ఎండుమిర్చి ఈ విధంగా దంచుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు వేసుకుని దంచుకోవాలి. మొత్తం ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇందులో ఉడకబెట్టుకున్న టమాటా గుజ్జును వేసుకుని దంచుకోవాలి. టమాటా గుజ్జు మొత్తం వేసుకుని ఈ విధంగా వచ్చేంత వరకు బాగా నూరుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పూర్తి ఉల్లిపాయ తీసుకుని ఈ విధంగా కచ్చపచ్చగా పచ్చడిలోనే దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి.
ఫైనల్గా మన పల్లీల రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది రొట్టెల్లోకి అలాగే చపాతీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.